ఏ మొత్తం జనరేట్ చేసి ఇచ్చేస్తే ఇంకా రియల్ ఎక్కడ చూస్తావు నువ్వు? వాడు మొత్తం తీసేసాడు అనమాట YouTube.
Welcome back to my YouTube channel oreyshiva. అందరు ఎలా ఉన్నారు?
బాగున్నారు అనుకుంటున్నాను, బాగున్నారు కూడా. ఈరోజు మన వీడియో ఏంటంటే YouTube. YouTube ఏంటి అంటే ఈ రోజు నుంచి చాలా చేంజెస్ అయితే YouTubeలో జరగబోతుంది. అదేంటంటే A I videos, A I audios, A I templates ఇలాంటివి ఇవి YouTubeలో వాడడానికి లేదు. ఇది కాకుండా copy contents. Copy contents means ఏంటంటే ఇప్పుడు నేను ఒక కామెడీ వీడియో చేస్తాను నార్మల్గా, ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, నాకు వ్యూస్ ఒక థౌజండ్ రావచ్చు, వన్ కే వ్యూస్ రావచ్చు. కానీ వాడు డౌన్లోడ్ చేసుకొని రియాక్షన్ వీడియో అని చెప్పేసి ఇప్పుడు YouTubeలో మీరు చూస్తూ ఉంటారు. కింద ఒక కామెడీ వీడియో నడుస్తూ ఉంటుంది, పైన వాళ్ళది రియాక్షన్ వీడియో ఉంటుంది, లైక్ చూసి ఉంటారు చాలా. సో అలాంటి వీడియోస్ పెట్టే వాళ్ళకి ఇంకా మానిటైజ్ అవ్వే ఛాన్సెస్ లేవు అలాంటి వీడియోస్కి. అంటే లెస్ ఎఫర్ట్స్, లెస్ ఎఫర్ట్స్ అంటే కష్టపడకుండా జస్ట్ డౌన్లోడ్ చేసి కింద ఎడిటింగ్ చేసి మళ్ళీ పోస్ట్ చేస్తారు చూడండి, అలాంటి వీడియోస్ కూడా మానిటైజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. తక్కువ అంటే తీసేస్తున్నారు, వెతుకుతున్నారు ఒక్కొక్కరిని వెతికి తీసేస్తున్నారు అనమాట. ఇంకా ఫిఫ్టీన్త్ నుంచి అలాంటి వీడియోస్ సేమ్ ఎన్ని పెట్టినా పెట్టచ్చు పెట్టచ్చు వ్యూస్ వస్తాయి, అన్ని వస్తాయి, కాకపోతే మానిటైజ్ అవ్వదు. YouTube మీదనే చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం ఏ వీడియోస్ కోసం ప్రీమియం తీసుకొని, ఏ ప్రీమియం తీసుకొని వీడియోస్ చేసి సంపాదించేద్దాం లక్షల లక్షలు అని YouTubeలో కూడా కొన్ని చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి. ఇక నుంచి అయితే ఉండదు. అలా చేయాలనుకుంటే అందరు చేస్తారు కాబట్టి రియల్గా రియాలిటీని చూపించే కంటెంట్ క్రియేటర్స్కి వాల్యూ ఉండదు. ఏ మొత్తం జనరేట్ చేసి ఇచ్చేస్తే ఇంకా రియల్ ఎక్కడ చూస్తావు నువ్వు? సో ఏఐ జనరేటెడ్ వీడియోస్ని అలో చేస్తుంది, కాకపోతే మానిటైజ్ అవ్వదు కాబట్టి వాళ్ళు పెట్టిన వేస్ట్. ఇప్పుడు నార్మల్గా చెప్పాలంటే వేరే వాళ్ళ కంటెంట్స్ తీసుకోకండి, అంటే వాళ్ళు చేసిన వీడియోస్ మీరు మీరు మళ్ళీ రీపోస్ట్ చేయాలనుకోకండి, ఏ వీడియోస్ చేయకండి. మీకు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ వీడియోస్ చేయండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. కొంతమంది జాబ్ వదిలేసి YouTube చేద్దాం అనుకుంటారు, జాబ్ వదిలేసి మాత్రం YouTube చేయకండి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడిపోతారు ఫైనాన్షియల్లీ మీరు. ఓకేనా? వీడియోస్ చేద్దాం, ఇన్ఫ్లుయెన్సర్గా అయిపోదాం, ఇవన్నీ అయ్యే పనులు కావు, చాలా టైం పడుతుంది. అనవసరంగా YouTubeలో ఇప్పుడు ఏ వీడియోస్ చేసేసి నేను డబ్బులు సంపాదిస్తాను లక్ష లక్షలు అంటే దాన్ని తీసి పడేసింది. అనవసరంగా డిసిషన్స్ తీసుకోకండి, ఒకసారి ఆలోచించుకోండి. ఓకేనా? జాబ్ చేస్తూ కూడా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కూడా వీడియోస్ చేయొచ్చు, రైట్? ఈ కాపీ వీడియోస్, వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసి పెట్టాలని కూడా పెట్టాలి, సబ్స్క్రైబర్స్ని తీసుకురావాలి అని అలా మీరు ఎన్ని రోజులు చేసినా కానీ అది మోసం అవుతుంది. మోసం అంటే ఇంకా మీరెవరో వాళ్ళకి తెలియదు, సబ్స్క్రైబర్స్ తెలియదు కదా, మీరు ఎవరెవరు వీడియోస్ పెట్టి తీసుకొని పెడుతూ ఉంటారు, ఎవరో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? సో అలాంటి వీడియోస్ కూడా వద్దు. ఏం చేయాలంటే మనం ఒక కంటెంట్ తీసుకొని దాని మీద వర్క్ చేయాలి. ఇప్పుడు నీకు ట్రావెలింగ్ అంటే ఇష్టమా? ఒక వీక్లీ ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకో, ట్రావెలింగ్కి వెళ్ళు, అలాంటివి చేసుకో. ఫుడ్ వీడియోస్ ఇష్టం, ఫుడ్ వీడియోస్ చేసుకోవచ్చు. కామెడీ ఇష్టం, కామెడీ వీడియోస్ చేసుకోవచ్చు, షార్ట్స్ చేసుకోవచ్చు. ఇలాంటి మీకు ఓన్గా ఏదో ఒక థాట్స్ ఉంటాయి కదా మంచిగా, ఈ అందరికీ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, అట్లా చేసుకోవచ్చు నీట్గా. కాకపోతే ఏ వీడియోస్ ఇలాంటి వాటికి ఇలా కంది మీరు వేలకు వేలు ప్రీమియం తీసుకొని ఎంత చేసినా కానీ వేస్ట్ అయిపోతుంది. So don't go to that way. Premium తీసుకొని డబ్బులు పెట్టి మీరు ఎన్ని వీడియోస్ పెట్టినా మానిటైజ్ అవ్వదు. ఏ వీడియోస్, ఆడియోస్, ట్యాంప్లెట్స్ ఇలాంటి ఏం పెట్టినా వీడియోస్ అయితే రీచ్ వెళ్తాయి, కాకపోతే మానిటైజ్ అయితే అవ్వదు. ఇంకోటి రియాక్షన్ వీడియోస్ ఇలా కొంతమంది ఇలాగ డౌన్లోడ్ చేసి పెట్టేసుకుంటున్నారు కదా, అలాంటి వీడియోస్ కూడా ఏం రావు. చాలా చేంజెస్ అయితే రాబోతుంది YouTubeలో ఈ రోజు నుంచి. సో మనకి మెయిన్ థింగ్ ఏంటంటే మీకు నచ్చిన కంటెంట్ తీసుకోండి, మీ సొంత ఎఫర్ట్ పెట్టండి. మీకు ఏదో ఒకటి ఇష్టం ఉంటుంది, దాని మీద చేయండి, కష్టపడండి, డెఫినెట్గా రీచ్ వస్తుంది. ఏదో ఒక రోజు మానిటైజ్ అయితే కంపల్సరీగా అవుతుంది. మీ ఎఫర్ట్స్ మీరు పెట్టాలి.
కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. Please do subscribe my channel. Thank you. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో వస్తాను. Bye guys.
కష్టపడకుండా వచ్చేది ఉండదంటారు కదా, అలానే వాడు మొత్తం తీసేశాడు అనమాట YouTube.